దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా అంచనా ఏంటంటే ఈ మనిషి ఎదుటోళ్ళకి వెళ్ళి చూసేవాడు, ఎవరన్నా నన్ను పైకి తేవాలి, ఎవరన్నా నన్ను బాగు చేయాలి, ఎవరన్నా నన్ను లేవనెత్తాలి, ఎవరన్నా నన్ను విడిపించాలి. సహజంగా మనుషుల్లో కొంతమందికి ఈ లక్షణం ఉంటుంది, ఎవరన్నా నన్ను ఆదుకోవాలని వాళ్ళ మీద వీళ్ళ మీద ఏష్టపోతుంటారు. ఐడియా ఉందా? ఐడియా ఉందా లేదా? ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళని వీళ్ళని చూసి మొహం చిన్నబుచ్చుకుంటూ ఉంటారు. తనని ఎవరు పట్టించుకోవట్లేదని ఓ వేదన పడతా ఉంటారు. ఈ మనుషులకి వెళ్ళి చూసేవాళ్ళు ఉంటారు కొంతమంది. మనుషుల దయ కోసం నన్ను ఎవరు పట్టించుకోవట్లా, నా మీద ఎవరు జాలి పడట్లా, నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లా, నన్ను ఎవరు పైకి తేవట్లా, నాకు ఎవరు చెయ్యి అందించట్లా. ఎవరు అందిస్తారు? ఏదన్నా నువ్వు లైన్లో ఉన్నావు అనుకో, నీ చేతిని అందుకొని ఒడ్డుకెక్కుదాం అనుకుని ఆశపడతారు. నీకు చెయ్యి అందించి నిన్ను పైకి తేవటానికి ఎవడు ఒడ్డు లేడు. అందరూ ఈ లోకమనే సముద్రంలో పడి కొట్టుకుపోతున్నారు. నువ్వు ఎవరి మీదో బాధపడి వేదన పడి వాళ్ళని వీళ్ళని, మా అన్నయ్యకి ఏం మాయరోగం బాగానే ఉన్నాడు, వాడు నన్ను ఆదుకోవచ్చు, కానీ వాడు ఆదుకోవట్లా. మా అక్క వాళ్ళకేం బాగానే ఉన్నారు, సంపాదించారు, నన్ను ఆదుకోవచ్చు, కానీ ఆదుకోవట్లా. అరే వాళ్ళకుండే వాళ్ళకున్నాయి, నువ్వేంది వాళ్ళకి అలవాటు పడ్డావు. వాళ్ళు నన్ను ఆదుకోవట్లా, వీళ్ళు నన్ను ఆదుకోవట్లా, వాళ్ళు నాకు చేయి అందించట్లా, వీళ్ళు నాకు సహకరించట్లా, నన్ను ఎవరు పట్టించుకోవట్లా అని ఓ కొంతమంది అదే వేదనలో ఉంటారు. అల్లుళ్ళేమో మామూల మీద పడి ఎడుతుంటారు. మిమ్మల్ని కాదులే, అట్టేడిసే వాళ్ళని. స్తోత్రం. ఎవరు? అల్లుళ్ళేమో మామూల మీద పడి ఎడుతుంటారు. మా మామగారు మా అత్తగారు కొంచెం చేయి అందిస్తే నేను ఎట్లెందుకుంటానో, వాళ్ళకు ఉండి కూడా నన్ను పట్టించుకోవట్లా అంటారు. ఆడపిల్లలు పుట్టింటి వాళ్ళ మీద పడి ఎడుతూ ఉంటారు. సరే వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళు మమ్మల్ని ఎవడు కాపాడుతాడా అని మొత్తుకుంటారండి. ఈ మనుషుల్లో చాలా మందికి ఇది ఒక అలవాటు ఉందండి. నేను చెప్తున్నాను, అది మంచి లక్షణం కాదు. అది మంచి లక్షణం కాదు. ఎవడో వచ్చి నిన్ను ఒడ్డుకేయాలి, ఎవడో వచ్చి నీకు రెక్కలు తేవాలి, ఎవడో వచ్చి నిన్ను బాగు చేయాలి అనేది అయ్యే పని కాదు. అలా ఆశలు పెట్టుకొని చూసి చూస్తే నువ్వు 38 సంవత్సరాల రోగిలాగా తయారవుతావు. ఒక కవి అన్నాడు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిద్రపోకుమా అని ఒక కవి ఒక సినిమా కవి రాశాడు.
ఎవరో వస్తారని ఏ మనుషుని కోసం ఎదురు చూసి ఎదురు చూసి ఇప్పుడు ఏమన్నాడు యేసు ప్రభు వచ్చి అడిగితే, 38 ఏళ్ళుగా ఎట్టున్నావురా నాయన, అసలు బాగుపడాలనుకుంటున్నావా అని అడిగాడు ఆయన. బాగుపడాలనుకుంటే ఇక్కడే ఎందుకు కూర్చుంటావు? రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం, కొంచెం కొంచెం జరిగినా కనీసం సంవత్సరానికి రోజుకొక 2 అంగుళాల కాడికి జరిగిన నువ్వు ఉన్న మంటపం నుంచి కోనేటి దగ్గరికి పోయి పడేవాడివి కదరా ఎప్పుడో. అసలు ఎందుకు ఇట్లా గోలపడిపోయావు? పాయింటే కదా. తన వంతు ప్రయత్నం రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం జరుగుతా వెళితే కొద్ది రోజులకి, కొన్ని నెలలకు కానీ కొన్ని వారాలకు కానీ పోయి అందులో పడేవాడు. ఆ ఒడ్డునే కూర్చునేవాడు. దోత నీళ్లు కదిలించగానే అటు పొర్లేవాడు. అయిపోయింది. నువ్వు బాగుపడగోరుతున్నావా అంటే ఏమన్నాడు? మనుషుల మీద పడ్డాడు. అయ్యా, దూత నీళ్లు కదిలించినప్పుడు నన్ను నీళ్లలో తీసుకెళ్ళి వేయటానికి ఎవడు నాకు లేడు అంటే ఏం చేస్తున్నారు? ఈ కూసునోడు రెండు చేస్తున్నాడు. అప్పుడప్పుడు నీళ్ళకి వెళ్ళి చూస్తున్నాడు, మిగిలిన సమయాల్లో జనంకి వెళ్ళి చూస్తున్నాడు. ఎవరెవరు ఎవరెవరికి ఏమేమి సేవలు చేస్తున్నారు, నాకు ఎవడు చేయట్లే. వాళ్ళకి వాళ్ళు చేయి అందిస్తున్నారు, వీళ్ళకి వీళ్ళు చేయి అందిస్తున్నారు, వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఎవడు అందించట్లా. మొత్తానికి ఈ తరహా వాళ్ళు ఎవరో ఉన్నారు ఇక్కడ. ఇట్లా బాధపడి ఫీల్ అయిపోయి గందరగోళం అయిపోయి నీరు గారిపోయి నిరుత్సాహపడిపోయి నరాల వీక్నెస్ వచ్చి కూర్చున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఎవరో. మొత్తానికి వాళ్ళ మీద ఏళ్ల మీద ఏళ్ల మీద వాళ్ళ మీద వాళ్ళ మీద ఏళ్ల మీద పడి గందరగోళం అయిపోయి ఆ మనుషులకి వెళ్ళి చూసి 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 అదే బానిస బతుకు బతుకుతున్న స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. లేకపోతే దేవుడి మాటలు మాట్లాడించడు. ఈరోజు దేవుడు నీకు కనువిప్పు కలిగిస్తున్నాడు. పిచ్చి మొహమా, ఎవడు నిన్ను రక్షించేది? ఎవడు అంత ఫ్రీగా ఉన్నాడు? ఎవడు బయట ఉన్నాడు? అందరూ సెంట్రల్ జైలు ఖైదీలాగా అందరూ లోపలే ఉండే. స్తోత్రం, హల్లెలూయా. కాదమ్మా, అందరూ సెంట్రల్ జైలు ఖైదీలాగా మొత్తం లోపలే ఉండి ఎవడు బయటకు వచ్చేది? ఎవడు నిన్ను బయటికి తెచ్చేది? ఏదో ఆశపడుతున్నావు, ఎవరి దయ కోసమో మాట్లాడుతున్నావు, అడుగుతున్నావు, తిప్పలు పడుతున్నావు. నేను ఒక్కటే చెప్తాను, ఎవ్వడికి నీ మీద దయ కలగదు. కలిగినా నిన్ను ఆదుకునే పొజిషన్లో వాడు ఉన్నాడో లేదో మనకు తెలియదు.